ఈ మధ్య ఎక్కడ చూసినా ఫెర్టిలిటీ సెంటర్స్ దందాలు, మోసాలు చూస్తూ ఉన్నాం. లక్షల్లో దండుకుంటున్నారు. ఒక వ్యక్తి బలహీనతను వాడుకొని అందిన కాడికి దోచుకుంటున్నారు. ఫెర్టిలిటీ సెంటర్స్ ప్రతి సిటీలో ఉంటున్నాయి ఈ రోజుల్లో. నార్మల్ హాస్పిటల్ ఎలాగో ఫెర్టిలిటీ సెంటర్స్ అలాగా ఈ రోజుల్లో. సంతానం లేని వారి బలహీనతను పసిగట్టి మాయ మాటలు చెప్పి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. దేశంలో సుమారు రెండు వేలకు పైనే ఫెర్టిలిటీ సెంటర్స్ వెలిచాయి. చాలా పుట్టుకొస్తున్నాయి. భవిష్యత్తులో చాలా చాలా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. డిమాండ్ పెరుగుతుంది ఫ్యూచర్లో ఇంకా. ఈ వీడియోలో ఫెర్టిలిటీ సెంటర్ స్కామ్స్ మరియు ఎటువంటి వారికి ఇవి అవసరం ఉంటుందో, నిజంగా గర్భం వస్తుందా, ఇండియాలో ఉన్న బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. ఇంకా ఎంత ఫీజు ఉంటాయో కూడా చూద్దాం. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. ముందుగా ఫెర్టిలిటీ సెంటర్స్ అంటే ఏంటంటే గర్భధారణ సమస్యలున్న మహిళలు మరియు పురుషులకు చికిత్స అందించే ఒక ప్రత్యేకమైన వైద్య కేంద్రం. ఇక్కడ ముఖ్యంగా చేసే పనులు I V F, test tube baby, I U I, egg sperm donation, hormonal treatment, male infertility solutions ఇక్కడ ముఖ్యంగా చూస్తూ ఉంటారు. ఇవి ఎటువంటి వారికి అవసరం, ఎందుకు అవసరం అంటే స్త్రీ మరియు పురుషులు వివిధ కారణాల వల్ల సంతానం లేక సమస్యలతో బాధపడుతున్నారు. సంతానలేమి సమస్యలు ఎదుర్కొంటున్నారు. స్త్రీలలో అయితే పీరియడ్ సమస్యలు, పీసీఓఎస్, పీసీఓడి, గర్భాశయంలో సమస్యలు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇటువంటి సమస్యలున్న ఆడవారికి సహాయం చేస్తుంది. అదేవిధంగా మగవారిలో అయితే లో sperm count, sperm quality లేకపోవడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న మగవారు చెక్ చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఫెర్టిలిటీ సెంటర్స్ గర్భం దాల్చడానికి సలహాలు, చికిత్సలు చేస్తారు, సందేహాలు తీరుస్తారు. ఇది ఫెర్టిలిటీ సెంటర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ బయట జరుగుతుంది వేరు. పెళ్ళైన ఆరు జంటల్లో ఖచ్చితంగా ఒక జంట ఈ సెంటర్స్ను సంప్రదిస్తూ ఉంటారు. పెళ్ళైన ఒక సంవత్సరంలో గర్భం దాల్చకపోతే జంటలు ఇలాంటి సెంటర్స్ వద్ద క్యూ కడుతూ ఉంటారు. ఇప్పుడు యువతీ యువకుల జీవన విధానం మారింది కాబట్టి సంతానం లేక ఇబ్బంది పడుతున్నారు. వీటికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకప్పటి జీవన విధానం వేరు, ఇప్పటి జీవన విధానం వేరు. దేశంలో సుమారు రెండు పాయింట్ ఐదు కోట్ల నుంచి మూడు కోట్ల మంది దంపతులు ఇన్ఫెర్టిలిటీ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. పల్లెల్లో కంటే పట్టణాల్లో దాదాపు ఇరవై శాతం దంపతులు మెడికల్ ఫెర్టిలిటీ హెల్ప్ తీసుకుంటున్నారు. దేశంలో ఎక్కువగా ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్న సిటీస్ ఏంటంటే ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్లో ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అనేక ప్రాంతాల్లో విస్తరిస్తున్నాయి. అయితే ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ ఫీజు ఎంత ఉంటుందో తెలుసా? ఐయుఐ ట్రీట్మెంట్కి ఎనిమిది వేల నుంచి పదిహేను వేల దాకా ఒక సైకిల్కి ఉంటుంది. ఐవీఎఫ్ అయితే ఎనభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల దాకా ఒక సైకిల్కి ఉంటుంది. డోనార్ ఎగ్ ఐవీఎఫ్ అయితే రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి నాలుగు లక్షల దాకా ఉంటుంది. అత్యధికంగా తీసుకునే ట్రీట్మెంట్ సరోగసి పది లక్షల నుంచి ఇరవై లక్షల దాకా వసూలు చేస్తారు. చెప్పిన ఫీజెస్ అన్నీ సిటీస్ బట్టి, సక్సెస్ రేట్ బట్టి, బ్రాండ్ వాల్యూ బట్టి పెరుగుతుంది. ఇంకా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అయితే లో కాస్ట్ గవర్నమెంట్ ఐవీఎఫ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. కానీ వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది వీటికి. ఫెర్టిలిటీ సెంటర్స్ నిజమైనవా లేదా నకిలీవా అంటే భారతదేశంలో చాలా ఫెర్టిలిటీ సెంటర్స్ నిజమైనవే మరియు నైతికంగా పనిచేస్తాయి. అయితే కొన్ని డబ్బు కోసం మాత్రమే పుట్టుకొచ్చినవి ఉన్నాయి. అలాంటివి అధిక రేట్లకు వాగ్దానం చేసి రోగులను మోసం చేస్తారు. అన్నెసరీ టెస్టులు చేయించి బాగా ఫీజెస్ వసూలు చేస్తారు. వెళ్లే ముందు గూగుల్లో రివ్యూస్ చూసి సమాచారం సేకరించి వెళ్ళడం మంచిది. దేశంలో కొన్ని ఫెర్టిలిటీ సెంటర్స్ చాలా నమ్మకమైనవి, ఎక్కువ సక్సెస్ రేట్ అందించాయి. అవేంటంటే ఒకటి అపోలో ఫెర్టిలిటీ, రెండు నోవా ఐవీఎఫ్, మూడు క్లౌడ్ నైన్ ఫెర్టిలిటీ, నాలుగు ఇందిరా ఐవీఎఫ్, ఐదు ఒయాసిస్ ఫెర్టిలిటీ హైదరాబాద్, వైజాగ్లో ఉంది. అన్నింటిలో కల్లా బెస్ట్ అని చెప్పొచ్చు ఈ ఐదు. కానీ ఫీజెస్ మాత్రం ఎక్కువగా వసూలు చేస్తారు. రెండు రకాల ఫెర్టిలిటీ సెంటర్స్ ఉంటాయి. ఒకటి నిజమైనవి, జెన్యూన్, రికగ్నైజ్డ్ ఉంటాయి. ఎన్ఎస్డిసి రికగ్నైజ్డ్, ఐసీఎంఆర్ అప్రూవ్డ్ ఉంటాయి. రెండవది కాసేపటి కమర్షియల్ ఫ్రాడ్ క్లినిక్లు, పెద్ద ఫీజెస్ తీసుకొని ఫేక్ రిపోర్ట్స్ ఇస్తారు. వెళ్ళే ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఎలా చెక్ చేయాలంటే ఆ సెంటర్స్ యొక్క గుర్తింపు, ఐసీఎంఆర్, ఐఎస్ఓ మొదలైనవి ఉన్నాయా లేవా చూడాలి. రివ్యూస్, టెస్టిమోనియల్స్ చూడాలి. ట్రీట్మెంట్ ప్రైజింగ్లో ట్రాన్స్పరెన్సీ చెక్ చేసుకోవాలి. డాక్టర్స్ యొక్క క్రెడెన్షియల్స్ ముఖ్యంగా చెక్ చేయాలి. ఇలా చేస్తే మంచి ఫెర్టిలిటీ సెంటర్స్ అందుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి ఉపయోగపడచ్చు, షేర్ చేయండి.